జై వాసవి, జై జై వాసవి. పోయిన నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి అమ్మవారి జయంతి ఉత్సవాలు ఘనంగా స్టార్ట్ అయినాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి రోజు ఒక అలంకరణలో భాగంగా ప్రతిరోజు ఒక రోజు కుంకుమతోటి, ఒక రోజు పసుపు కొమ్ములతోటి కానీ, ఒకరోజు పూలతోటి చాలా పెద్ద ఎత్తున జరిగింది.
ఒకరోజు గాజులతోటి,
గాజులతోటి అలా రోజు ఒక రకంగా చేసుకున్నాం.
తామర పుష్పాలు.
శ్రీమాతలందరూ కూడా నూట యాభై మందికి తక్కువ కాకుండా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కొనసాగింది. ఈ రోజు వరకు కూడా అందరూ కూడా నాకు ఎంతో చేయూతనిచ్చిండ్రు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
రోజు వంద చాలా బాగా జరిగింది. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంచిగా అయింది.
ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఆర్యవైశ్య సంఘం సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున శ్రీ వాసవి మాత జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి. దీనిలో భాగంగా పద్నాలుగు రోజుల నుండి శ్రీ వాసవి మాత పారాయణం పెద్ద ఎత్తున రోజొక రూపంలో అమ్మవారి దర్శనం చేసుకుంటూ రెండు వందల మంది సుహాసినులచే పారాయణ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఇటు జయంతి నాడు ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున అమ్మవారి జయంతి ఊరేగింపులో శోభాయాత్రలో మినిమం ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా మహిళలు మరియు పురుషులు పాల్గొని ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఇటు శోభాయాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారొక్కరికి ప్రతి వారందరికీ కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొని ఈ విజయవంతం చేసిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదర సోదరులందరూ కూడా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ జై వాసవి, జై వాసవి.